ఆ పక్కకి ఎవరో మాజీ ఎమ్మెల్యే ఆమె కనపడతలేదు, ఆమెనా? సరే, ఆమె మీ కొడుకు ఆయన. రైట్. ఎవరు? నీ పేరు పేరమ్మా? నీ పేరు ఏం పేరు తల్లి?
యాదమ్మ.
ఏమన్నాడు ఆ రోజు కేసీఆర్?
ఏమన్నాడు? ఇల్లు ఇస్తా అన్నాడు, భూమి ఇస్తా అన్నాడు. ఏ అవి ఇవి ఏది ఇయ్యలేదు సార్.
ఏది ఇయ్యలే.
భూమి కూడా ఇయ్యలే. ఏ బర్రెలు ఇస్తా అన్నాడు, బర్రెలు ఇయ్యలే, ఏది ఇయ్యలే సార్. నా కొడుకు డ్యూటీ ఇస్తా అన్నాడు, డ్యూటీ లేదు, ఏం లేదు సార్.
భూమి పెట్టామా?
బువ్వ ఇక పెట్టాను.
పెట్టామా? మటన్ తోటి పెట్టినావాడుగా.
<laughs>
గ్రామంలో ఎవరెవరైతే ప్రభుత్వ పథకాల కరువులో వాళ్ళందరూ కూడా నోట్ చేయడం జరిగింది. రేపు మన కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓలు, అదేవిధంగా ప్రజాప్రతినిధుల సహకారంతో రేపు ఈ ఇందిరమ్మ ఇల్లు పత్రాల పంపిణీతో పాటు ముగ్గు పోయించి మూడు నెలలు అంటే తొంభై రోజుల్లో ఈ దళిత వాడలో ఇరవై ఐదు ఇళ్ళు కంప్లీట్ చేసి పదేళ్ల సొంతింటి కలను సార్థకం చేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం. కాబట్టి ఈ రోజు నిజంగా పల్లె నిద్ర వస్తుంటే ఒక విజయోత్సవ ర్యాలీ, ఆ అక్కా చెల్లెలు కోలాటాలు, మా తమ్ముళ్ళు డప్పు వాయిద్యాలు, డోళ్లతోటి స్వాగతం పలుకుతుంటే నిజంగా కూడా ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరు నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే గత ప్రభుత్వం మాట ఇచ్చి మర్చిందో ఈ ప్రభుత్వం మాట వేయకుండా అవసరాలను గుర్తించి పేదోడికి సంక్షేమాలే లక్ష్యంగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సంక్షేమాలు అందిస్తుంది. కాబట్టి అందులో భాగంగా ఇలా వట్టూరు గ్రామంలో పల్లె నిద్ర ఏర్పాటు చేసినాం. దీన్ని సహకరించినటువంటి మా అధికారులందరికీ, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా గ్రామ పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ఏదైతే గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు నిద్ర చేసినో ఆ ఇల్లును ఒకసారి పరిశీలించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రేపే పత్రాలు ఇద్దాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ గ్రామం వట్టూరు గ్రామం దళితవాడలో నిద్ర చేసి రెండు వేల తొమ్మిది బహుశా కేసీఆర్ గారు వచ్చి నేను ఇది గ్రామాన్ని దత్తత తీసుకు సన్న బియ్యం, గొప్ప తినే బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ప్రతి పేద కుటుంబం కూడా మూడు పూటలు తినాలని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకొని దానికి మీ బిడ్డగా అమలు చేస్తూ నిజంగా ఇవాళ ఈ ఆలేరుకు సంబంధించి, యాదాద్రి భువనగిరికి సంబంధించి అధికారులంతా కూడా పొద్దున్న నుంచి ఈ గ్రామానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు, ముఖ్యంగా ఇల్లు లేని నిరుపేదలకు, రేషన్ కార్డు లేని ప్రతి ఒక్క కుటుంబాన్ని ఇక్కడ అధికారులంతా కూడా పూర్తిగా పరిశీలించి రేపు పొద్దున కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ, ఎండిఓ సంబంధిత అన్ని శాఖల అధికారులు కూడా ఈ గ్రామం పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వ పథకాలు అందజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏదైతే మనం ఆ అధికారం రాకముందుకు ఇచ్చినటువంటి హామీలతో పాటు ప్రజలకు అవసరం ఉన్నటువంటి అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళ లెక్క గత ప్రభుత్వాలు పది సంవత్సరాల విధ్వంసం, వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ అప్పుల రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి కూడా ఎక్కడ కూడా అదరకుండా బెదరకుండా సంక్షేమ ఫలాలు ప్రతి పేదవాడికి అందాల లక్ష్యంతో ముందుకు పోతున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఆశయాలు నెరవేర్చాలని చెప్పి మన ఆలేరు ప్రజల ఆశీస్సుతోటి మీ బిడ్డగా యాభై వేల మెజార్టీతో గెలిపించింది. కాబట్టి ఏదైతే ఎలక్షన్ల ముందు మనం పల్లె నిద్ర చేసినామో, ఎలక్షన్లు అయిపోయినాక మీ బిడ్డగా, మీ ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదంతో ప్రతి పల్లెను కూడా ప్రభుత్వ ఫలాలు అందాలి, ఇందిరమ్మ ఇల్లు రావాలి, అర్హులందరికీ న్యాయం జరగాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మోటకొండూరు మండలం వట్టూరులో పల్లె నిద్ర చేసి మా దళిత వాడలో మా దళిత అక్క చెల్లెలు మా అన్నలతోటి సహపంక్తి భోజనం చేసి ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్న బియ్యాన్ని తిని ఆ కాలనీలో గతంలో కేసీఆర్ ఏ గ్రామంలో అయితే నిద్ర చేసి ఏ ఇంట్లో మాటిచ్చి మాట తప్పిండో ఈ ప్రభుత్వం మాట ఇవ్వకున్నా వాళ్ళందరినీ గుర్తించి ఇవాళ స్పెషల్ ప్యాకేజీ కింద దళితులకు ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేసి రేపు పొద్దున వాళ్ళకు మంజూరు పత్రాలు అందించి ముగ్గు పోసే కార్యక్రమాన్ని కూడా ఈ పల్లె నుంచి పల్లె నిద్ర నుంచి శ్రీకారం చుట్టినాం. కాబట్టి అర్హులందరికీ ప్రభుత్వ ఫలాలు లక్ష్యంతో మనం ముందుకు పోతున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రికి పనితీరుకు నిదర్శనం. అందుకే భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోలే. నిజంగా ఈ ప్రజాపాలన నిర్ణయాలు, గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయాలు భారతదేశంలో తెలంగాణ ఒక రోడ్ మోడల్ గా ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రుణమాఫీ మన ప్రభుత్వం చేసింది. రైతన్నలకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వాళ్ళ అకౌంట్లో వేసింది. రైతులకు పెద్దపీట వేసినాం. ఇవాళ తెలంగాణలో మహిళల ఆత్మగౌరవం పెంచి ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే నలభై ఎనిమిది గంటల్లోనే ఉచిత బస్సుతో పాటు పేదోడి కూడా కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఇవాళ ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఇవాళ తెలంగాణలో పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. గత పదేళ్లుగా తెలంగాణలో మహిళలకు గౌరవం లేదు. మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి మహిళలకు పెద్దపీట వేసి అన్ని విధాల అన్ని పథకాలు కూడా మా అక్క చెల్లెళ్ళు మా తల్లుల పేరిస్తే వా లక్ష్మి ఇంట్లో ఇంట్లో ఆర్థికంగా ఇల్లు అభివృద్ధి అయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంటారు. అందుకే మన ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి తెలంగాణలో మహిళల గౌరవం పెంచి ప్రభుత్వం రాగానే మహిళలకు ఉచిత ఆర్టీసీతో పాటు అన్ని విధాల మహిళలకు పెద్దపీట వేసినాం. కోటి మంది మహిళలు కోటి లక్ష్యంతో ఇవాళ పెట్రోల్ బంకులకు ఓనర్లను మా అక్క చెల్లెలను చేస్తున్నాం. ఇలా ఆర్టీసీ బస్ ఓనర్లను చేస్తున్నాం. టీ స్టాల్ వాళ్ళ పేరు పెడుతున్నాం. మహిళా సంఘాలకు వడ్డీలను ఇస్తున్నాం. మహిళా సంఘాలను ప్రోత్సహిస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు కానీ ఏ పథకం చేపట్టినా మా అక్కా చెల్లెల పేరు మీద ఇస్తున్నాం. కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఇది నిదర్శనంగా నిజంగా కూడా చాలా సంతోషం. పేదోడి పది సంవత్సరాల సొంతింటి కల నెరవేర్చింది ఈ ప్రభుత్వం. పదేళ్లుగా రేషన్ కార్డు లేదు, పదేళ్లుగా పేదోడి ఆత్మ గౌరవ ప్రతీక అయినటువంటి ఈ రేషన్ కార్డు కూడా మన ప్రభుత్వమే. ముఖ్యంగా ఆలేరులో సుమారు నలభై ఎనిమిది వేల మందికి ఇవాళ కొత్త రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యం అందిస్తున్న.
మాకు ఎంతో చదువుకోవాలని ఆశ ఉండే. అయితే ఏమవుతావమ్మా నువ్వు, ఏం చేయాలనుకుంటున్నావు అంటే డాక్టర్ కావాలనుకుంటున్నా అని చెప్పాను సార్. అయితే సార్ అన్నారు, సరే అమ్మా ఇంటర్ కంప్లీట్ అయ్యాక మాకు వచ్చి కలవండి, నేను హెల్ప్ చేస్తా డాక్టర్ అవ్వడానికి అని చెప్పారు. మా ఇంటర్ కంప్లీట్ అయింది కదా సార్, మాకు మీట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు సార్. అక్కడ మేము వెళ్ళడానికి లేదు, మాకు చదువుకోవడానికి మనీ లేదు. మేము ఇంటర్ కంప్లీట్ చేసిన బీఎస్సీ నర్సింగ్ కూడా మాకు మనీ లేవు అసలు. మా డాడీకి ఆవులు ఉంటే ఆవులు అమ్మేసి మాకు మేము ఇంటర్ కంప్లీట్ చేసి బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేసాం సార్. ఇప్పుడు నేను ఫైవ్ ఇయర్స్ యశోద హాస్పిటల్లో జాబ్ చేసిన, సికింద్రాబాద్ యశోదలో జాబ్ చేసిన. ఇప్పుడు నాకు ఒక బాబు ఉండు, అందుకే నేను జాబ్ చేయలేదు సార్. నాకు ఇప్పుడు జాబ్ కావాలని ఆశపడుతున్నా సార్. నాకు జాబ్ ఇప్పిస్తే సంతోషం.
Thank you అమ్మా. గతంలో కేసీఆర్ గారు వెన్నెల ఇంట్లో నిద్ర చేసి, నువ్వు బాగా చదువుకోమా, మీ ఇంట్లో నేను నిద్ర చేసి మీ ఇంట్లో అన్నం తిన్నావు కాబట్టి మీ ఇంట్లో రుణం తీసుకుంటా, మీ అమ్మకి ఇల్లు ఇస్తా, మీ అన్నకు ఉద్యోగం ఇస్తా, నిన్ను డాక్టర్ చేస్తాను. డాక్టర్ కాదు కదా, మళ్ళీ కనీసము ఆ వెన్నెల చెల్లకు, యాదమ్మకు, వాళ్ళ కుటుంబానికి ఆయన అపార్ట్మెంట్ కూడా అపాయింట్ కూడా ఇవ్వలేదు. సరే, వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటాం, ఎందుకంటే ప్రజలు ఆలోచన చేసి మార్పు కోరుకోరు కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ద్వారా ఈ దళితవాడలో ఏదైతే యాదమ్మకి ఇల్లు లేదు, నిజంగా ఆ ఇల్లు చూస్తే వర్షం వస్తే కురుస్తుంది, ఎండ కొడితే ఎండుతుంది కాబట్టి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడే మంజూరు చేసి వాళ్ళకి రేపే ముగ్గు వర్ష కార్యక్రమం ఏర్పాటు చేసినాం. తప్పకుండా వెన్నెల గారు మీకు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను తీసుకుపోయి మనకి ఉద్యోగం చేయాలనుందా?
చేయాలని సార్, నేను చేస్తా కంపల్సరీ.
చేస్తావా? యశోదాలు చేసిన అనుభవం కూడా ఉంది.
ఫైవ్ ఇయర్స్ ఉంది.
తప్పకుండా ఈ ప్రభుత్వం నీకు ఉద్యోగం కల్పిస్తాం.
Thanks
వాళ్ళ యొక్క మాటల ప్రభుత్వం కాదు, మన చేతుల ప్రభుత్వం తల్లి. ఓకే అమ్మా, thank you, thank you.
thanks.
ప్రభుత్వం ఇచ్చినాయి సన్న బియ్యం మంచిగా తింటున్నావా?
ప్రభుత్వం ఇచ్చినాయి.
ఎన్ని కిలోలు వస్తున్నాయమ్మా?
తింటున్నాం సార్. మాకా మరి నాకు తెలియదు, నలుగురు
నలుగురు నాలుగు ఇరవై నాలుగు కిలోలు వస్తున్నాయా?
వస్తుంది.
మరి సన్న బియ్యం పెడతావా?
పెడతా,
నేను మటన్ చికెన్ ఏం తిన్నా, పప్పు అనేవి తింటా.
తింటాను, పెడతా పెడతా.
పెడతావా? రైట్.
సరే.